Hi viewers, Hema Ramma ఎప్పుడు మే ఇరవై ఏడు ఎక్కడికి? బెంగళూరుకి. ఎందుకు? రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నందుకు. ఏ రేవ్ పార్టీ అయితే నాకు సంబంధం లేదు, నేను హైదరాబాద్లో చిల్ అవుతున్నా, ఇదిగో నా ఫామ్ హౌస్ అని అందో, ఆ ఫామ్ హౌస్ రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్. ఆమె చిల్ అయింది ఇంట్లో కాదు, రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్లో. అండ్ ఆ చిల్ అయింది డ్రగ్స్తో. ఆ తర్వాత బిర్యానీ వండుతని చెప్పేసి ఏవైతే వీడియోలు ఇవన్నీ చేసి పెట్టిందో ఆల్మోస్ట్ అవన్నీ కూడా బెబ్బే, డమ్మీ. అఫ్కోర్స్ నిజమైన వీడియోసే, కానీ ఏ డ్రగ్స్ నుంచి అయితే ఆమె పేరు వినపడకూడదని అనుకున్నదో తెలిపోయింది, పక్కి వెళ్ళిపోయింది. క్లియర్గా బెంగళూరు పోలీసులు రేపు మే ఇరవై ఏడవ తారీఖున అంటే సోమవారం రోజు విచారణకు రావాలమ్మా అన్నారు. ఓ రకం విచారణ చేసిన అత్యబట్టి ఏం చేస్తారంటే, నువ్వు అసలు పార్టీకి ఎలా వచ్చావు, ఎవరు పిలిచారు, నీ దగ్గర ఎంత ఛార్జ్ చేశారు, అండ్ నువ్వు డ్రగ్స్ తీసుకున్నావు కదా, ఎలా తీసుకున్నావు, ఏంటి అన్ని అడుగుతారు. ఎవరు సప్లై చేశారండి మొత్తం అడుగుతారు. ఇవి సింపుల్గా చెప్పవచ్చు, పార్టీ అన్నారు, డ్రింక్ అన్నారు, తీసుకున్నాను, మరి నాకు ఇదేం తెలియదండి అని. లేదన్నప్పుడు మత్తులోకి వెళ్ళాక ఎవరన్నా ఏదైనా చేశారో నాకు తెలియదండి, రకరకాలుగా చెప్పొచ్చు. దానికి ఏం చేస్తారు, ఫైనల్లీ బాధితురాలే అన్నట్టుగా అనుకొని కౌన్సిలింగ్ ఇప్పించి పంపించేస్తారు. దట్టు ఆమె వయసు యాభై ఆరు, కుర్రామైతే నిజమే పబ్ కల్చర్ అలవాటు పడింది, రేవ్ పార్టీలు, మత్తు, డ్రగ్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ ఏజ్లో నిజంగానే ఈ రేవ్ పార్టీ డ్రగ్స్ కోసం వచ్చిందని అనుకోవడానికి ఛాన్స్ ఉన్నా కానీ కన్సిడర్ చేయడానికి కొంచెం అవకాశం ఉంది. ఏమని, అరే పాపం రామా అనేసి. సో ఏదో ఒక విధంగా అయితే ఆమె త్వరగానే బయటకు వస్తారు, బట్ కౌన్సిలింగ్ అయితే ఖచ్చితంగా ఇస్తారు ఆమెకి. సో Hema రామ్మ మే ఇరవై ఏడున బెంగళూరుకి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ మెయిన్గా కాకాని గోవర్ధన్ రెడ్డి కారు స్టిక్కర్ ఆయిందని అంటూ ఉన్నారే, అది కూడా తేలిపోయింది. ఎవరు అంటే Purna Reddy. ఎవరి Purna Reddy అంటే రాయలసీమ అతను. సో ఇతను ఈ బెంగళూరు రేవ్ పార్టీకి వచ్చి పోలీసులు వస్తున్నారని తెలియగానే ఇమీడియట్గా జంప్ అయిపోయాడు. ఎప్పుడైతే ఇతను పారిపోయి అన్నాడో ఇక ఆ చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు. ఎగ్జిస్టింగ్ అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఏంటని చేసి టెస్ట్ చేస్తే అందులో ఎనభై ఆరు మందికి డ్రగ్స్ తీసుకున్నట్టుగా తెలియంది. అందులో ఇరవై తొమ్మిది ఇరవై ఏడు మంది ఆడవాళ్ళు, యాభై తొమ్మిది మంది మగవాళ్ళు, ఎనభై ఆరు మంది. ఇక ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నట్టుగానే accused one Vasu, accused two Arun, accused three వచ్చేసేమో నాగబాబు, అక్యూజ్డ్ ఫోర్ వచ్చేసేమో రణధీరు, అక్యూజ్డ్ ఫోర్ వచ్చేసి సిద్దికి, అక్యూజ్డ్ సిక్స్ వచ్చేటప్పటికేమో వన్ దాని యొక్క farm house owner Gopal Reddy, accused seven వచ్చేసి ఆ మగవాళ్ళు, అక్యూజ్డ్ ఎయిట్ వచ్చేసేమో ఆడవాళ్ళు. ఇప్పుడు కొత్తగా Purna Reddyని ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారు, దొరికాడు. సో ఈ ఎమ్మెల్యే స్టిక్కర్ అతనికి అసలు ఎవరు ఇచ్చారు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అండ్ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇతను తెలుసా, లేదా వేరే వాళ్ళు ఎవరైనా ఇచ్చారా, లేదా వైసీపీ వాళ్ళు ఇటువంటి తయారు చేసి ఇచ్చారా? అసలు ఒరిజినల్ స్టిక్కరా డూప్లికేట్ స్టిక్కరా అది కూడా తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఒరిజినల్గా అసలు వైసీపీకి ఉన్న లింక్ ఏంటి ఇప్పుడు బయటపడింది. ఎందుకంటే అందులో అరుణ్ అని చెప్పేసి ఎక్యూజ్ టూ అండ్ ఏ టూ, అతను వైసీపీలకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. జగన్ రెడ్డితో కావచ్చు, అండ్ రాయచోటి ఎమ్మెల్యే గడిగూడ శ్రీకాంత్ రెడ్డితో కావచ్చు, అటు మరి కొంతమందితో. ఇతను బెంగళూరులో వ్యాపారాలు చేసుకుంటుంటారు. అతను ఏపీకి సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్ పనులు కూడా అతను చేశాడట. మరి రాజకీయ రంగు పులుముకొని ఈ స్టిక్కర్ విషయంలో అడిదిరిగి ఇడిదిరిగి ఊరు బయటకు చుట్టుకునేదో చూద్దాం. Hema వచ్చేసి కౌన్సిలింగ్ తీసుకొని కూల్గా వచ్చిద్దా, లేదా అసలు ఎవరు సప్లై చేసి రెండు మొత్తం చెప్పేసి పాప ప్రక్షాళన లాంటిది ఏమైనా చేసుకునిద్దా, రియలైజేషన్ అయిపోయి పశ్చాత్తాపం పడిద్దా? ప్రాయశ్చిత్తానికి మించిన పశ్చాత్తాపం లేదా, లేదంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదా? పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదా? సో రియలైజేషన్, సో ఆ వేళ ఏమన్నా అక్కడ రివీల్ అయిద్దా? ఇవన్నీ చూడాలంటే రేపు మండే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే.